Hello friends, welcome back to my YouTube channel why not asma. ఏం చేస్తున్నారు? బాగున్నారు కదా? నిమజ్జనం కంప్లీట్ అయిపోయిందా? మా దగ్గర అయితే నిన్న చాలా బాగా ధూమ్ ధామ్గా అయితే vinayaka chaviti నిమజ్జనం అనేది కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఇక్కడైతే మీకు నేను వాయిస్ మాట్లాడాను కానీ తాహిర్ కాన్వర్జేషన్ చాలా ఫన్నీగా ఉండింది. బట్ వెనక మ్యూజిక్ అయితే యాడ్ అయింది, అందుకని చెప్పి మొత్తం వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఈ వీడియో మొత్తం ఓన్లీ నా వాయిస్ ఓవర్ మాత్రమే ఇస్తాను, ఎక్కడ నేను ఒరిజినల్ ఆడియో అయితే యాడ్ చేయలేదు. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. అండ్ తాహిర్ ఫ్రెండ్స్ని కూడా చూపిస్తాను. తాహిర్ ఫ్రెండ్స్ అసలు నాకు భలే నచ్చేసారబ్బా, ఎందుకో చెప్తాను, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ మధ్య ఆలోచించి ఆలోచించి బిర్ర పీక్కుపోయి కొంచెం డైవర్ట్ అవ్వడానికి 2 డేస్ నుంచి అయితే నేను అసలు వెళ్ళలేదు. ఫైనల్లీ నిమజ్జనం రోజైనా మన కోసం కాకపోయినా తాహిర్ కోసమైనా వెళ్దామని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా తాహిర్ అయితే వెళ్తుంది నిమజ్జనం దగ్గరికి రా అంటే అసలు తగ్గేదేలా అన్నట్టు రెడీ అయ్యారు. లాస్ట్ ఇయర్ కూడా అంతే టిప్ టాప్గా రెడీ అయిపోయి వెళ్ళారన్నమాట. ఇంత రెడీ అయి వెళ్ళి అసలు అక్కడ ఏం జరిగిందో చూడండి. తాహిర్ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు, నాకైతే తెలుసు. బట్ సర్లే వారి ఆనందం ఎందుకు కాదనాలని చెప్పి వారిని అయితే వారు ఎలా వెళ్తానన్నారో అలాగే తీసుకొని వెళ్ళాను. ఇంకా మేమైతే మా క్వార్టర్స్ దగ్గర నుంచి మేము అంతకు ముందు ఉన్నాం కదా పాతవి, అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడే మొత్తం జరిగిద్ది ఈ వినాయకుని నిమజ్జనంది మొత్తం, అంటే అక్కడే పెడతారు వినాయకుడిని కూడా. సో అందుకని ఇంకా అక్కడికైతే మేము నడుచుకుంటూ పోతున్నాము. దారిలో అసలు తాహిర్ అయితే ఇక్కడి నుంచే మొదలు ఇంకా పరుగో పరుగు పరుగో పరుగు పరిగెస్తా ఉన్నారు. ఎందుకురా ఎందుకురా అంటే అమ్మ స్టార్ట్ అయిపోయింది, మ్యూజిక్ వస్తుంది, నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి అంటున్నారు. నాకైతే ఒక డౌట్ వచ్చింది, తాహిర్కి అసలు ఈ అలవాటు ఎలా వచ్చిందో నాకు అర్థం కాలేదు. పెద్ద అయ్యే వరకు ఇలాగే ఉంటారో లేదంటే కొన్ని రోజుల్లో ఉంటారో చూడాలి మరి. ఏదైనా కానీ నేనైతే వాడిని స్టాప్ చేసేదే లేదు, వారు ఎలా ఉండాలంటే వారిని అలా ఉండనిస్తానన్నమాట. లైఫ్ అనేది కొద్దిగానే ఉంటుందబ్బా, ఎలా ఉండాలో అలా ఎంజాయ్ చేయడంలో తప్పే లేదన్ను నా ఫీలింగ్ అది పర్సనల్లీ. ఈసారి లేట్గా స్టార్ట్ అయిందో లేదంటే ఇంకా జరుగుతూనే ఉందో తెలియదు కానీ లాస్ట్ ఇయర్ అయితే ఈ టైంకి ఉట్టి కొట్టడం అదంతా కంప్లీట్ అయిందనే నాకు గుర్తుంది. మేము వెళ్ళేసరికి ఉట్టి కొట్టడం అయితే స్టార్ట్ అయ్యి జరుగుతూ ఉందన్నమాట ప్రాసెస్ అనేది.
ఈ ఉట్టి కొట్టడం మామూలుగా ఉండదు, బాగుంటుంది కదా చూడ్డానికి, భలే అనిపిస్తా ఉంటుంది. తాహిర్ వెళ్ళగానే యాజ్ యూజువల్ తాహిర్ ఫ్రెండ్ నానిని అయితే వెతుక్కున్నారు. కాసేపు వాళ్ళిద్దరైతే మాట్లాడుకున్నారు. నాని మామూలుగా ఎంజాయ్ చేసినట్లేదు, ఫుల్గా ఇంక అప్పటికే నాని అయితే ఎంజాయ్ చేసి అలా నిలబడి ఉన్నారు. ఇంతలోకే అనుకోని సంఘటన జరిగింది తాహిర్కి. వాడు టపక్కన వచ్చి ఒక్క గ్లాస్ తీసి నీళ్ళు అలా పోసింది తాహిర్ మీద. అంతే, ఇంకా తాహిర్ మొత్తం ఇంకా ఏం చేయాలో వాడికి అర్థం కాలేదు. అంటే తను ఇంకా నీళ్లు పోయగానే అమ్మ నీళ్లు పడింది అంటున్నారు, కానీ వాడికి అసలు తెలీదు నీళ్ళే కాదు తర్వాత తర్వాత ఉంది ఇంకొంచెం అని చెప్పి. ఇంకా ఇక్కడి నుంచి మొదలు తాహిర్ వరు ఆట, అది మామూలు ఆట కాదు అసలు. మా తాహిర్కి ఏంటంటే ఇవి అలవాటు లేకనో మరి చూడకనో తెలియదు కానీ వరు అయితే మంచిగా పూస్తుంది కలర్స్, తాహిర్కి పూయడం రావట్లేదు. ఈవెన్ వధువు వాళ్ళ మమ్మీ తాహిర్కి ఇచ్చి రంగుని అరే నువ్వు కూడా పూయి నువ్వు కూడా పూయి అన్నా కానీ వాడికి అసలు చేత అవ్వడమే లేదు తాహిర్కి అయితే. ఇంకా పరుగో పరుగు పరుగో పరుగు తాహిర్ అయితే ఇంకా అసలు వాళ్ళకి చిక్కకుండా ఉండాలని చెప్పి పరిగిస్తున్నారు. నాకు అర్థం కాలేదు. మామూలుగా అయితే నేను ఎవ్వరి చేత అలా రంగులు అయితే పూయించుకొని, ఇప్పుడు కాదండి ఫస్ట్ నుంచే అంతే. మా ఊళ్ళో కూడా మా ఫ్రెండ్స్ నిమజ్జనానికి వెళ్తూ వెళ్తూ వస్తారు. కొంచెం నేను ఆ టైంలో నాకు పడదు, నాకు స్కిన్ ఎలర్జీ అది ఇది అనగానే పాపం సైలెంట్ అయిపోతారు. నార్మల్గా నాకు పింపుల్స్ ఉంటాయి ఫేస్ మీద, సో వాళ్ళు ఏమోలే సర్లే అని చెప్పి సైలెంట్ అయిపోతారు అనమాట. కాకపోతే నా 10th క్లాస్లో మాత్రం మా ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చారండి. asma వాటర్ కావాలి ఇవ్వు అని చెప్పారు. 10th class 8th class గుర్తులేదు కానీ రావడానికి అయితే వచ్చారు. వచ్చి మా ఇంట్లోనే ఫుల్గా పూసేసి అయితే వెళ్ళారు. ఇప్పుడు కాదు కానీ అంతకు ముందు అయితే vinayaka chaviti నిమజ్జనం అప్పుడు మా ఊళ్ళో మా డాడీని అయితే అసలు రంగుల్లో ముంచేసేవాళ్ళు. మా డాడీ షాప్ కాబట్టి ఫ్రెండ్ సర్కిల్ ఇంకా మొత్తం వచ్చి వెళ్ళేవాళ్ళు షాప్కి అందరు. ఇంకా ఆ రోజు మామూలుగా కాదు, మా అమ్మ అయితే వేసుకునేది ఇంకా ఏంటి షర్ట్ నీకు ఎన్నిసార్లు చెప్పా పాత షర్ట్ వేసుకొని వెళ్ళమని అని. కాకపోతే ఇంకా ఆ రోజు ఫెస్టివల్ మనుషులు అందరూ వస్తూ ఉంటారని మా నాన్న మంచిగానే వేసుకుంటారు షర్ట్, ఇంకా అదంతా పాడైపోయిద్ది. ఇంకా ఫైనల్లీ వధు హనీ కలిసి అయితే తాహిర్ని పట్టుకున్నారు. మామూలుగా పోయేట్లా వారి ఎక్స్ప్రెషన్ చూడండి చూడండి, హనీకి పుయ్యమన్నా వారు ఎలా పూస్తున్నారో, ఆ స్పెట్స్ వదలట్లా వారు అసలు ఆ వాచ్ వదలట్లా. ఇంకా మొత్తం ఇంకా పూయడం ఆలస్యం, వెళ్ళడం మొహం కడుక్కొని రావడం, వరు పూయడం తాహిర్ వెళ్ళడం, అక్కడ ఫేస్ వాష్ చేసుకొని వచ్చేయడం, ఇదే పని అయిపోయింది వారికి. ఎంతైనా వధు సూపర్ అబ్బా, అసలు భలే చేసింది, మామూలుగా కాదు. అంటే పిల్లలు వీళ్ళంతా నాకు తెలుసు కానీ ఎక్కువగా వీళ్ళతో నేనైతే టైం ఏం స్పెండ్ చేయలేదు. అంటే తాహిర్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఉండకపోవడము, ఆడుకోవడానికి అప్పుడప్పుడు కదా నేను తాహిర్ని తీసుకెళ్ళేది. వీళ్ళు ఎక్కువ నాకు కనిపించరు, వాళ్ళు పార్కులో ఉండడము వేరే సైడ్ ఉండడము ఇలాగే జరిగిద్ది.
ఇంకా ఆ రోజైతే అందరు కలిసారు కదా, పిల్లలైతే భలే మంచిగా మాట్లాడుతున్నారు. హనీ కానీ, దీక్షి కానీ, వరు కానీ అసలు వాళ్ళ మాటలు వింటుంటే భలే ఉన్నాయి. నాకు ఇప్పుడు కాదులేండి, చిన్నప్పటి నుంచే, అంటే చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడు కాదులే, నేనే చిన్నగా ఉంటే నేనేం చిన్నపిల్లలతో ఆడుకుంటా. నాకు ఊహ తెలిసే అంటే ఒక 6th class ఆ ఏజ్ ఉంటుంది కదా, ఆ టైం నుంచి నేను ఎక్కువ టైం పిల్లలతోనే స్పెండ్ చేస్తా. అంటే మా రిలేటివ్స్లో పిల్లలు ఉన్నా కానీ వాళ్ళందరినీ నేనే వేసుకొని తిరుగుతా అన్నమాట. ఏదైనా ఫంక్షన్స్ జరిగినా నా ఏజ్ వాళ్ళతో కన్నా నేను పిల్లలతోనే ఎక్కువ ఆడుకునేదాన్ని. ఎందుకో తెలియదు, వాళ్ళతో ఉంటే నాకు చాలా మైండ్ రిలీఫ్గా ఉంటుంది. వాళ్ళ అమాయక మాటలు, అసలు అంటే కల్మషం లేని మాటలు భలే ఉంటాయి, ముద్దు ముద్దుగా నాకు చాలా నచ్చుతాయి అన్నమాట. నాకు అసలు పిల్లలు కనిపిస్తే ఎక్కువ టైం వాళ్ళతోనే ఆడాలని అలా అదే థాట్ ఉంటుంది. ఇక్కడ ఇంకా నేను చాలా సైలెంట్గా ఉంటుంటా, కానీ మామూలుగా అయితే అసలు పిల్లలు కనిపిస్తే మామూలు ఆటలు ఆడను. నేను వాళ్ళల్లో పిల్లల్లాగే కలిసిపోతాను, అంత ఇష్టం నాకు పిల్లలంటే. ఫైనల్లీ ఈ పుయ్యడం అంతా కంప్లీట్ అయ్యాక తాహిర్ అయితే కూర్చొని ఆడుకుంటా ఉన్నారు హనీతో, వరుతో, దీక్షితో. ఇక్కడైతే పుచ్చకాయ అండి, వాళ్ళు చెప్పుకుంటుంటే నేను విన్నాను. ఇంకా వాళ్ళు సైడ్కి వెళ్ళాక నేనైతే వీడియో తీసాను అన్నమాట. ఎంత బాగా వచ్చింది కదా అసలు. చాలా ఉన్నాయండి మా క్వార్టర్స్లో పుచ్చకాయ చెట్లు అయితే. చిన్నది వచ్చింది, ఉంటుందో లేదో చూడాలి మరి. అది ఎప్పుడైనా మళ్ళీ వెళ్తాను కదా నేను తాహిర్ని ఆడిపించడానికి, అప్పుడు చూపిస్తాను ఒకవేళ పెద్దగా అయితే మాత్రం. కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని చెట్లు భలే అన్ఎక్స్పెక్టెడ్గా పెరుగుతాయి కదా. అంటే మా ఇంటి పక్కన కూడా అంతే, మా ఊళ్ళో దానిమ్మ గింజలు ఉంటాయి కదా, అది ఊరికే అలా విసిరేసేవాళ్ళు తిని. అదైతే చెట్టు పెరిగింది, మంచిగా పెద్దదై కూడా ఉంది. కాకపోతే పండ్లు అయితే ఇంకా రాలేదు దానికి. మా క్వార్టర్స్లో వినాయకుడు అండి. అంతకుముందు అదే వెనక సైడ్ ఉండేవాళ్ళం మేము, అంతా కనిపించేది. ఇంకా కిందకి దిగి పర్టికులర్గా చూడాలి అనేంత ఉండేది కాదు, లాస్ట్లో వెళ్ళేవాళ్ళం. ఇంక ఇదంతా కంప్లీట్ అయ్యాక డీజే స్టార్ట్. ఇంకా డీజే స్టార్ట్ మామూలుగా కాదు మా తాహిర్ డ్యాన్స్. యాక్చువల్లీ తాహిర్ చిన్నప్పుడు డ్యాన్స్ భలే వేసేవారు. అంటే అప్పుడు చిన్నప్పుడు అంతా వారు సాంగ్స్ ఎక్కువ చూసేవారు. తాహిర్ డ్యాన్స్ అనేది భలే వేస్తూ ఉండేవారు. పెద్ద అయ్యే కొద్దీ వాడికి ఏమైందంటే ఈ కార్టూన్ అవి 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 చూసి చూసి ఆ సూపర్ హీరోస్ని చూసి, నాని వాళ్ళ సిస్టర్స్ అండి వీళ్ళిద్దరూ, వీళ్ళు కూడా కోలాటం భలే ఆడారు. కాకపోతే నేను ఆ మొత్తం వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే అప్పటికే ఇంకా తాహిర్ వెళ్దాం వెళ్దాం అనేసరికి నేను వచ్చేయాల్సి వచ్చింది. ఇంకా ఆ విధంగా తాహిర్ పెద్ద అయ్యే కొద్దీ డ్యాన్స్ అయితే మర్చిపోయారు. ఇప్పుడు వారికైతే నెక్స్ట్ ఇయర్ నుంచి ఖచ్చితంగా నేనైతే డ్యాన్స్ నేర్పియాలని నా కోరిక. పర్సనల్లీ తాహిర్కి మంచిగా డ్యాన్స్ నేర్పియాలి.
నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే మనకు రాదు కదా, సో అందుకని. ఈ పేరెంట్స్ ఉన్నారే, వాళ్ళకి ఏం చేతవదు, అది వాళ్ళ పిల్లల చేత చేయించాలని తరతరాలుగా వస్తున్న ఆచారమేనండి. మనం ఏది చేయలేకపోయామో, మనం ఏం అవ్వలేకపోయామో అది పిల్లలతో చేయించాలని మనసులో ఒక పక్క ఖచ్చితంగా ఉంటుంది. నేను చాలాసార్లు అనుకుంటా, నాకు నచ్చింది కాదు వారికి నచ్చిందే నేను చేపియాలని. అంతలా ఆలోచించినా కూడా నాకేంటంటే అప్పుడప్పుడు ఇలా కొన్ని కొన్ని అంటే అదర్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, డ్యాన్స్ ఇలాంటివన్నీ, అవైతే ఖచ్చితంగా నేర్పియాలని అదో కోరిక అన్నమాట. చదువు విషయంలో మాత్రం ఇంకా తాహిర్దే మొత్తం అన్నట్టు ఉంచేస్తా, కానీ ఇలాంటి అదర్ యాక్టివిటీస్ మాత్రం నేర్పిస్తా. ఏమో తాహిర్కి కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్టే ఉంది, చూద్దాము నేర్చుకుంటారేమో. ఏదైనా ఫ్యూచర్లో ఇంకా వెయిట్ చేస్తేనే మనకు తెలిసేది. ఇప్పుడంటే వాళ్ళకి ఇంకా తెలియదు. కాకపోతే ఇలాంటి వాటిల్లో భలే యాక్టివ్గా ఉంటారండి. అసలు తాహిర్ కాదు కానీ Varu Honey dance super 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 ఉందబ్బా. అసలు చాలా బాగా వేసారండి ఇద్దరైతే డ్యాన్స్, మామూలుగా వేయలేదు. నాకు చాలా నచ్చింది. వాడికి చెప్తున్నా, అరే వాళ్ళని చూసి ఆ స్టెప్పులు నువ్వు కూడా వేయరా అంటే, ఆహా మా మేడం చూస్తుంది అని చెప్పి అటే తిరిగేస్తున్నారు వారు. ఫస్ట్ నాకు అర్థం కాల వీరు ఎందుకు అటు సైడే తిరిగి వేస్తున్నారు డ్యాన్స్ అని చెప్పి. తర్వాత తెలిసింది వాళ్ళు మేడం చూస్తున్నారని వారైతే ఇంకా అలా అటు తిరిగే డ్యాన్స్ వేస్తున్నారు అనమాట. ఏమో ఇంకా పిల్లలతో ఇలా కలిసి కాసేపు తిప్పుతా ఉంటే నేర్చుకుంటారేమో. ఇంక నుంచి కొంచెం తాహిర్ని అయితే బాగానే ఆడుకుంటున్నారు. నాకు కొంచెం భయం, ఎక్కడ వీరు సరిగ్గా ఇంటరాక్ట్ అవ్వదో ఏమో పిల్లలతో అని చెప్పి, అందుకే ఎక్కువ నేను తీసుకెళ్ళను. బట్ ఇప్పుడు పర్లేదు, బాగానే కలుస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో ఇంక నుంచి తాహిర్ని అయితే రెగ్యులర్గా ఆడిపియాలి. ఇంకా వరు వాళ్ళ సిస్టర్ హన్ను కూడా యాడ్ అయింది చూడండి, ఇంకా వీళ్ళ మధ్యలోకి వెళ్తుంది. ఇంకా నేను మా బాబు అటు లేరు అసలు. వారైతే ఏదైనా చేస్తున్నప్పుడు పక్కన ఎవరు వచ్చారు ఏంటనేది వారికి ఇంకా పట్టించుకోరు పెద్దగా. ఇంకా హన్ను, వరు, హనీ, తాహిర్ మామూలుగా కాదు అసలు. ఇంకా డీజే అక్కడ అప్పటికి డీజే అయితే ఫుల్ ప్లే అవ్వలేదు, కానీ అప్పటికే వీళ్ళైతే స్టార్ట్ చేసేసారు. వరు అయితే కాసేపు రెస్ట్ తీసుకుని అటు ఇటు తిరుగుతున్నా తాహిర్ వదిలిపెట్టనే పెట్టలేదు. వధువు దగ్గరికి వెళ్ళడం, నువ్వు రా డ్యాన్స్ వేద్దాం, వధువు దగ్గరికి వెళ్ళడం, నువ్వు రా డ్యాన్స్ వేద్దాం, ఇదే మాట. ఇంకా ఫైనల్ ఎలాగో అలా ఒప్పించి అయితే వధువుని తీసుకొచ్చేసారు డ్యాన్స్ వేయనీకి. ఇంకా వధువు వాళ్ళ మమ్మీ అంజలి వీళ్ళంతా మంచిగా సపోర్ట్ చేస్తారండి. నేను వెళ్తే చాలా బాగా మాట్లాడతారు. నాని వాళ్ళ మమ్మీ కానీ వీళ్ళంతా చాలా బాగా మాట్లాడతారు. కానీ నేనే ఎక్కువ వెళ్ళనేమో అని నా ఫీలింగ్. ఏమో ఇంకా నాకు ఎక్కువ వెళ్ళడం అది ఎందుకో అలవాటు తప్పిపోయిందో ఏమో తెలియదు కానీ అంతకుముందు లేదు, ఫ్రెండ్స్ సర్కిల్ బాగానే ఉండేది. ఇంకా మ్యారేజ్ అయ్యాక బాబు పుట్టాక ఎందుకో నాకు తెలియకుండానే నేను అదో రకంగా అంటే లోన్లీగా అయిపోయా. అది పోస్ట్ ప్రెగ్నెన్సీ డిప్రెషన్ అని కొందరికి ఉంటుంది. సో అదేనేమో మేబీ నాకు కూడా ఇప్పుడిప్పుడే కొంచెం డైవర్ట్ అవుతున్నా. అంటే నార్మల్గా అయితే నేను ఎప్పుడు ఇంకా గోలగోల చేస్తుంటా ఆ రకం అన్నమాట. ఇప్పుడు అలాంటిది నన్ను ఎవరైనా చూస్తే తినేమైనా ఇంట్రోవర్ట్ ఏమో, ఎక్కువ మాట్లాడదేమో మనుషులతో అనేలా నేను అయ్యాను అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే పంచారు. ఇంకా తాహిర్ వెళ్ళి ఆ క్రాకర్ సౌండ్కి వెళ్ళి కూర్చున్నారు. ఇక్కడ హన్నునైతే హాయ్ చెప్పు హన్ను, హాయ్ చెప్పు హన్ను అంటే నాలుకే చూపిస్తుంది. అంటే పులిహోర తింది కొద్దిగా, అది మొత్తం ఎల్లో అయ్యేసరికి ఏమో తెలియదు కానీ కావాలని నాలుకనే చూపిస్తుంది. ఇంకా వాళ్ళ మమ్మీ చెప్పేదాకా చెప్పలేదు హాయ్, వాళ్ళ మమ్మీ చెప్పాకైతే హాయ్ చెప్పింది అనమాట. హన్ను వధు భలే క్యూట్గా ఉంటారబ్బా వాళ్ళు. తాహిర్కి కూడా భలే ఇష్టం హన్ను, మను కూడా ఇష్టం తాహిర్కి. అంటే చిన్నపిల్లలు అంటే వీరికి ఇష్టం అన్నమాట. సో వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇంకా క్రాకర్స్ అయితే కాల్చడం స్టార్ట్ అయినప్పటి నుంచి స్టార్ట్ అయింది తాహిర్ కూడా. వాళ్ళ డాడీ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని చూసుకొని ఉండడం. ఫస్ట్ ఫస్ట్ కొంచెం బాగానే భయపడ్డారు కానీ తర్వాత ఓకే. ఇక్కడైతే మంచిగా అసలు ఇక్కడ గార్డెన్ ఉంది కానీ మేము ఎప్పుడు వెళ్ళము, అక్కడ కూర్చోము. అలాంటిది ఆ రోజు అయితే చక్కగా కూర్చొని కొద్దిగా పులిహోర కూడా తిన్నాము. మీకు ఒక విషయం అయితే చెప్పనా, ఏ మాటకు ఆ మాట పులిహోర టేస్ట్ అయితే బాగుంటుందండి ప్రసాదాలు పెట్టేది. ఇప్పుడు అసలు డీజే స్టార్ట్ అయింది. ఇప్పుడు స్వామిని అంటే మొత్తం వినాయకుడిని మొత్తం ఊరేగించి నిమజ్జనానికి తీసుకెళ్తారనమాట. క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక్కో చోట ఆపుకుంటూ అలా డీజే వేస్తూ ఊరేగింపు అయితే జరిగిద్ది. నేను అనుకున్నా మేమున్న చోటుకి రారేమోలే అని చెప్పి అనుకున్నా, బట్ లేదండి, తీసుకొచ్చారు ఫైనల్లీ. అది కూడా క్లిప్ అయితే యాడ్ చేశాను, లాస్ట్లో ఉంది చూడండి, మరి మిస్ అవ్వకుండా చూడండి. అండ్ అన్నట్టు ఒక విషయం చెప్పాలి, ఇంతవరకు వీడియో వాచ్ చేశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, నచ్చిన వాళ్ళు ఒక లైక్ అయితే చేసేసి, కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి మన వీడియోస్ నచ్చితేనే. ఇంక ఇక్కడైతే నాకు నాని వాళ్ళ సిస్టర్స్ వీళ్ళు తెలుసు అన్నమాట. బాగా వేస్తున్నారు డ్యాన్స్ అయితే నాని వాళ్ళ సిస్టర్స్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. అసలు పిల్లలు మా వాడికి కూడా నేర్పియాలి, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ తాహిర్ కూడా బాగా వేయాలన్నమాట డ్యాన్స్ అయితే. ఇంకా వాళ్ళ స్కూల్లో ఏం చెప్పలేదు, చెప్తే మాత్రం డ్యాన్స్ క్లాసెస్ గురించి నేనైతే ఖచ్చితంగా తాహిర్ని జాయిన్ చేస్తాను.
అటు కొంతమంది పెద్ద పిల్లలు, ఇటు కొంతమంది చిన్న పిల్లలు. ఇంకా వాళ్ళకి నచ్చినట్టు వేస్తానే ఉన్నారు. డ్యాన్స్ అయితే మామూలుగా కాదు, చాలా బాగా వేస్తున్నారండి. కాకపోతే ఇంక ఇక్కడైతే తాహిర్ అయితే చూడండి, ఇంకా ఫైనల్ ఇదే అన్నమాట. ఇక్కడ వేస్తా ఉన్నారు, వేసుకుంటా వేసుకుంటా వేసుకుంటానే ఉన్నారు వారు. ఇంకా నాకే అనిపించింది ఇంకెక్కువ వేసి వారు స్ట్రెయిన్ అయితే కాళ్ళు నొప్పులు వస్తాయేమో, ఒకేసారి ఎందుకులే వారికి అంత స్ట్రెయిన్ ఇవ్వడం అని. అదీ కాక వాళ్ళ డాడీ వచ్చేసరికి తాహిర్ని అయితే నేను ఇంక ఇంటికైతే తీసుకొచ్చేసా. ఫైనల్లీ ఇంకా మేమైతే ఇంటికి వచ్చాక తాహిర్ కొద్దిగా తినేశారు కాబట్టి నాకేమొద్దు ఆకలి వేయట్లేదు అని చెప్పేశారు వారైతే. ఇంకా నేనైతే మా హస్బెండ్ కోసం అయితే దోశలు వేద్దామని కొద్దిగా చట్నీ అయితే వేసేసి దోశనైతే వేస్తున్నాను. ఏదున్నా లేకపోయినా మా ఇంట్లో దోశ పిండి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈ చట్నీ అయితే నేను వేస్తాను కానీ మా ఇంట్లో చట్నీ తినరండి, ఎంత మంచిగా వేసినా తినరు, ఓన్లీ కారాలు అయితేనే తింటారు. ఇంకా ఫైనల్లీ దోశలు అవి వేసుకుని తింటా ఉన్నాము. ఇంకా తినడం కంప్లీట్ అవ్వొస్తా ఉంది. ఆ టైంలో తీసుకొచ్చారనమాట. మేబీ 10 అయిందేమో ఇంక అప్పటికే టైమ్. ఇంకా 10కి అలా తీసుకొస్తా ఉన్నారు. కనిపిస్తుంది కదా మీకు అక్కడ క్వార్టర్స్ మొత్తం తిరిగాక ఇక్కడికి తీసుకొచ్చారు. ఇంక ఇక్కడికి వచ్చాక కాసేపు డీజే వేశారు. పిల్లలు అసలు పిల్లలు ఎక్కువ మంది వచ్చారండి. అంటే నేను అక్కడ చూసిన దానికన్నా ఇక్కడికి వచ్చిన పిల్లలు చాలా మంది పిల్లలు అయితే వచ్చున్నారు. మామూలుగా ఎట్లా అసలు ఆ పిల్లలైతే. ఇంకా నాని కూడా వచ్చినట్టున్నారు. నానిని పిలిచాను కానీ వినిపించినట్లేదు నానికి. ఇంకా క్రాకర్స్ అంతా కాలుస్తా ఉన్నారు. ఫైనల్లీ ఇలా అయితే నిమజ్జనానికి మొత్తం తిప్పి మళ్ళీ తీసుకొని రిటర్న్ రివర్స్ తీసుకెళ్ళిపోతారు. మేమున్న చోట క్వార్టర్స్ లో 2 బ్లాక్స్ ఉంటాయండి. ఆ 2 బ్లాక్స్ మధ్యలో ఇలా ప్లేస్ ఉంటుంది. అక్కడే అంటే మేమున్న పాత క్వార్టర్స్ లో కూడా అంతే అన్నమాట. ఆ బ్లాక్స్ కి మధ్యలో ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ నిలబెట్టి అటు ఇటు అందరూ తీసుకొస్తారు. ఇంకా సంథింగ్ తెస్తారు కదా, టెంకాయ అది తెచ్చి కొడతారు కదా. సో అప్పుడైతే ఈ విధంగా డీజే వేస్తూ ఈ విధంగా మంచిగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళంతా. లైఫ్ లో అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేయాలండి. ఫ్రీగా లైఫ్లో అలా అప్పుడప్పుడు అలా ఎంజాయ్ చేస్తే అంటే ఎవరి ఇష్టం వాళ్ళదన్నట్టు. సో వాళ్ళకి నచ్చినట్టు అలా ఎంజాయ్ చేయడం వల్ల మైండ్ అనేది రిలీఫ్గా ఉంటుంది కదా. మేబీ ఇంకా పండగలకి కూడా రీజన్ అదే ఉండొచ్చు అలా చేసుకోవడానికి. పండుగలు వస్తేనే కదా ఇంక అందరు కలిసి ఆ విధంగా మంచిగా మాట్లాడుకొని ఎంజాయ్ చేసేది. ఇదండి మా క్వార్టర్స్లో అయితే vinayaka chaviti నిమజ్జనం రోజు జరిగింది. సో వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ దగ్గర ఎప్పుడు నిమజ్జనం జరుగుతుందో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching. Bye.